జిల్లాలో కొల్లేరు సమస్యలపై సమీక్ష, ఆటో డ్రైవర్ల సేవల్లో చెక్కుల పంపిణీ, ప్లాస్టిక్ వినియోగం నియంత్రణ, మంత్రి నారాయణ పర్యటన, దసరా ఉత్సవాలు తదితర అంశాలతో కూడిన ఏలూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఏలూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి ఏవిఎస్ ప్రసాద్. కొల్లేరు ప్రాంత అభివృద్ధి, ప్రజల సమస్యల పరిష్కారంపై జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, అటవీ పర్యావరణ శాఖల ప్రత్యేక కార్యదర్శి శరవణన్, ఏపీ ఆప్కాబ్ ఉమ్మడి జిల్లాల డీసీబీ చైర్మన్ గన్నె వీరాంజనేయులు, ఎమ్మెల్యేలు డాక్టర్ కామినేని శ్రీనివాస్, చింతమనేని ప్రభాకర్, వచ్చమట్ల ధర్మరాజు సంబంధిత అధికారులతో సుదీర్ఘంగా కొల్లేరు ప్రాంతం మండలాల వారీగా రాష్ట్ర అటవీ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాంతిలాల్ దండే సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మొత్తం ఉమ్మడి జిల్లాలో 10 మండలాలు కొల్లేరు ప్రాంతంలో ఉన్నవని వివరించి ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి పనులు, తీసుకుంటున్న చర్యలు, కొల్లేరు విస్తీర్ణం మ్యాప్ ద్వారా జిల్లా కలెక్టర్, రాష్ట్ర అటవీశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, అటవీ పర్యావరణ శాఖల కార్యదర్శికి ప్రత్యేకంగా వివరించారు. రాష్ట్ర అటవీశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాంతిలాల్ దండే మాట్లాడుతూ కొల్లేరు ప్రాంత మనోభావాలకు అనుగుణంగా ప్రభుత్వానికి నివేదించి తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఏలూరు ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఆవరణలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో పాల్గొని auto rickshaw, maxi cab, motor క్యాబ్దారులకు 15,000 రూపాయల చొప్పున చెక్కును స్థానిక ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఏలూరు మేయర్ నూర్జహాన్లతో కలిసి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సంక్షేమ పథకాల అమలులో దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తున్నదని, రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అభివృద్ధితో పాటు సంక్షేమానికి కూడా కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని, గత సంవత్సరం 46,000 కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు చేశామన్నారు. ఆటో డ్రైవర్ల సేవ కార్యక్రమంలో ఏలూరు జిల్లాలో 10,655 మంది లబ్ధిదారులకు 16 కోట్లు పంపిణీ చేశామని అన్నారు. ఏపీ సచివాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన జిల్లా కలెక్టర్ల రెండవ రోజు సదస్సులో జిల్లాలో ప్లాస్టిక్ వినియోగం నియంత్రణపై తీసుకుంటున్న చర్యలను ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ముఖ్యమంత్రికి వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులు రీసైక్లింగ్ కాకుండా ఉండేలా ప్లాస్టిక్ స్లట్టర్ యంత్రాలను నియోజకవర్గానికి ఒకటి అందించాలని, అటువంటి యూనిట్లు ఏర్పాటు చేసే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహాలు అందించాలని కోరారు. అదేవిధంగా రోడ్డుపై పడేసే కొబ్బరి బొండాలు, కొబ్బరి వ్యర్థాలను ఉద్యాన పంటల్లో ఎరువుల్లా తదితరాలకు వినియోగానికి అవసరమైన తయారీ యూనిట్లు ఏర్పాటుకు ప్రోత్సహించాలని కోరగా స్వచ్ఛాంధ్ర మిషన్ అధికారులు స్పందిస్తూ కొబ్బరి వ్యర్థాలు పునర్వినియోగం యూనిట్లు ఏర్పాటుపై తిరుపతిలో పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చారని, త్వరలో రాష్ట్రంలో కూడా ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని అన్నారు.
రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ, ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ, నగర మేయర్, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ముందుగా పొన్నంగిలోని ఘన వ్యర్థాల నిర్వహణ కేంద్రాన్ని పరిశీలించారు. మంత్రి మాట్లాడుతూ కేంద్రంలో ఘన వ్యర్థాల నిర్వహణ పనులు త్వరగా పూర్తి చేయాలని, డంపింగ్ యార్డులో చెత్తను పూర్తి స్థాయిలో తొలగించాలన్నారు. తమ ప్రభుత్వం అధికారంలో వచ్చే నాటికి రాష్ట్రంలో 85 లక్షల మెట్రిక్ టన్నుల చెత్త డంపింగ్ యార్డులలో ఉందని, మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అక్కడ పేరుకుపోయిన చెత్తను పరిశీలించి రాష్ట్రంలోని అన్ని డంపింగ్ యార్డులో పేరుకుపోయిన చెత్తను వెంటనే తొలగించేందుకు నిర్ణయం తీసుకున్నారని అన్నారు. తమ ప్రభుత్వం ఇప్పటి వరకు 83 లక్షల టన్నుల చెత్తను తొలగించిందని, మిగిలిన 2 లక్షల టన్నుల చెత్తను కూడా నిర్వహణ చేసి తొలగించడం జరుగుతుందని అన్నారు. నూజివీడు పట్టణంలో 69వ దసరా మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. దేశవ్యాప్తంగా మైసూర్లో దసరా ఉత్సవాలు ఏ రకంగా నిర్వహిస్తారో అదేవిధంగా గతంలో నూజివీడు జమీందారులు నూజివీడులో నిర్వహించేవారు. కానీ ఈ ఏడాది దేవాదాయ శాఖ, స్పోర్టింగ్ క్లబ్, ఉత్సవ కమిటీ, నూజివీడు శాసనసభ్యులు, రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలో ప్రజలే కాకుండా దేశ విదేశాల్లో ఉన్నవారు సైతం ఈ నూజివీడు విచ్చేసి దసరా మహోత్సవాలు తిలకించారు. ఇప్పటి వరకు ఏలూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో నవంబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఏవిఎస్ ప్రసాద్, ఏలూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.